Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం ముప్పయో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. పార్థు నందన్ గారికి అంత క్లాస్ తీసుకుని యశోద గారి రూమ్లోకి వెళ్ళేసరికి ఆవిడ చీరలు తీస్తూ కనిపిస్తారు. ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని అడుగుతాడు పార్థు. రుక్మిణి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, తనకి ఏమేం తీసుకుని వెళ్ళాలని చూస్తున్నాను అని అంటారు యశోద. పార్థు యశోద గారి తీసినవన్నీ చూసి, అమ్మ ఇవన్నీ ఎందుకు, మనం జస్ట్ పెళ్లి గురించి మాట్లాడడానికి వెళ్తున్నాం అంతే అని అంటాడు పార్థు. మాట్లాడడానికి వెళ్తున్నాం కాబట్టే ఇవి తీసుకున్నాను, అదే టైం ఉంటే షాపింగ్ చేసి వచ్చేదాన్ని అని హ్యాపీగా ఫీల్ అవుతూ అంటారు యశోద గారు. పార్థు ఆవిడ ఆనందం చూసి నవ్వుతూ ఆవిడతో మాట్లాడుతూ ఉంటాడు. రుక్మిణి వాళ్ళ ఇంటికి పెళ్లి విషయం మాట్లాడడానికి పార్థు వాళ్ళు వస్తూ ఉండడంతో అందరూ ఆ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అవును రుక్మిణి, నువ్వు అచ్యుత్ ఇద్దరూ ఒకరి ఒకరు ప్రతిదీ చెప్పుకుంటారు కదా, మరి నువ్వెందుకు పార్థు గురించి ఏ విషయం కూడా చెప్పలేదు అని అడుగుతాడు రవీందర్. ఆ విషయం నేను చెబుతాను నానా అని అంటాడు అచ్యుత్. రుక్మిణి అచ్యుత్ వైపు చూస్తాడు. ఆ విషయం నిజమే అవడంతో వాసు గారు, గౌతమి గారు, కవిత గారు అందరూ అచ్యుత్ ఏం చెబుతాడా అని శ్రద్ధ వహిస్తారు. అచ్యుత్ అతని ఒడిలో పడుకు ఆడుకుంటున్న అతని కూతురుతో ఆడుకుంటూ, మేడం గారు నా మీద అలిగి ఆ విషయం గురించి నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటాడు. నీ మీద అలగడం ఏంటి అచ్యుత్ అని అడుగుతుంది సత్య. అందరూ కూడా అయోమయంగా చూస్తారు. రుక్మిణి, మామయ్య బావ నా బెస్ట్ ఫ్రెండ్, అందులో సందేహం ఏం లేదు. కానీ బావ సత్యని ప్రేమించిన విషయం నాతో చాలా రోజుల వరకు చెప్పలేదు. అప్పుడే నేను బావ విషయంలో హర్ట్ అయ్యాను. అదే విషయం బావని అడిగితే సత్య అతని ప్రేమను ఒప్పుకునే వరకు చెప్పకూడదు అని అనుకున్నాడు అని చెప్పాడు. నేను కూడా బావతో గట్టిగా చెప్పేశాను, నేను కూడా ఎవరినైనా ప్రేమిస్తే వాడికి లాస్ట్గా చెబుతానని గట్టిగా చెప్పాను, అందుకే బావకి తెలియదు అని అంటుంది రుక్మిణి. ఇంత చిన్న విషయం గురించి వాడి మీద అలుగుతావా అని అడుగుతారు కవిత. చిన్న విషయం కాదత్తయ్య, ఇది చాలా పెద్ద విషయం అని మూతి తిప్పుకుంటూ అంటుంది రుక్మిణి. మీరు ఇలా ప్రతి విషయంలో సగం సగం చెప్పుకుంటారు కాబట్టి ఇలా ఉన్నారు అని అంటారు వాసు. అందరూ ఆ మాటకి నవ్వుతారు. మాకేంటి మావయ్య, మేము బాగానే ఉన్నాం కదా అని అంటాడు అచ్యుత్. రుక్మిణి హా అవును కదా అని మూతి తిప్పుకుంటూ అంటుంది. తర్వాతి రోజు పార్థు వాళ్ళు కలిసి రుక్మిణి వాళ్ళ ఇంటికి బయలుదేరారు. పార్థు వాళ్ళ నాన్నని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. ఆయన నార్మల్గా ఉండడం చూసి పార్థు కొంచెం రిలీఫ్ అవుతాడు. రుక్మిణి వాళ్ళకి ఇన్ఫామ్ చేసావా కన్నయ్య అని అడుగుతారు యశోద గారు. పార్థు హా చేశానమ్మా, వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారంట అని అంటాడు. యశోద గారు కూడా సరే అని అంటారు. రుక్మిణి అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటే సత్య తనకి రెడీ అవ్వడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది.
నేను రెడీ అవుతాలే సత్య, నువ్వు పాప సంగతి చూడు అని అంటుంది రుక్మిణి. పాప గురించి అచ్యుత్ చూసుకుంటాళ్లే, మీ బావ దగ్గరే ఇంకా తను హాయిగా ఉంటాడు, నువ్వు తన గురించి కంగారు పడకు అని అంటుంది సత్య. రుక్మిణి హా అని అంటూ ఉండగానే బయట వచ్చే సౌండ్ విని పార్థు వాళ్ళు వచ్చేసారని అర్థం చేసుకుని చిన్నగా నవ్వుకుంటుంది. సత్య రుక్మిణి మొహంలో వచ్చిన నవ్వు చూసి, ఆహా నీ మొగుడొచ్చాడని అర్థమవ్వగానే నీ మొహంలో వెలుగొచ్చేసిందే అని టీజ్ చేస్తూ అంటుంది. రుక్మిణి పో సత్య అని సిగ్గుపడుతూ అంటుంది. వాసు గారు పార్థు వాళ్ళు రావడం చూసి సాధారణంగా ఆహ్వానిస్తారు. పార్థు యశోద గారిని ఇంకా నందన్ గారిని చూపిస్తూ వీళ్ళు మా అమ్మా నాన్నలు అని వాళ్ళని పరిచయం చేస్తాడు. వాసు గారు వాళ్ళకి నమస్కరిస్తూ గౌతమి గారిని ఇంకా అందరినీ పరిచయం చేస్తారు. అందరూ నవ్వుతూ హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. నందన్ గారు కూడా వాళ్ళతో కలిసిపోయి మాట్లాడుతూ ఉండడం చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు పార్థు. యశోద అన్నయ్య గారు కాస్త అమ్మాయిని పిలిపించండి అని అంటారు. గౌతమి గారు హా అని రుక్మిణి రూమ్లోకి వెళ్ళి రుక్మిణిని బయటకు తీసుకుని వస్తారు. రుక్మిణి తల వంచుకొని సిగ్గుపడుతూ బయటకు చూస్తుంది. తనకి చాలా సిగ్గుగా అనిపిస్తూ ఉంటుంది. పార్థు తను వస్తున్నప్పటి నుండి తననే చూస్తూ ఉంటాడు. యశోద గారు రుక్మిణిని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా రా రుక్మిణి, నా పక్కన కూర్చో అని అంటారు. రుక్మిణి వాళ్ళ నాన్న వైపు ఒకసారి చూసి ఆవిడ పక్కన వెళ్ళి కూర్చుంటారు. యశోద గారు రుక్మిణి తల నిమురుతూ మహాలక్ష్మి లాంటి కోడలు కావాలని కోరుకున్నాను, కానీ సాక్షాత్తు లక్ష మహాలక్ష్మియే ఇంటికి కోడలవుతుంది అని అనుకోలేదు అని నవ్వుతూ అంటారు. ఆ మాటకి చిన్నగా నవ్వుతుంది రుక్మిణి. అందరూ కూడా ఆవిడ మాటతో ఏకీభవిస్తారు. యశోద, వాళ్ళిద్దరి పెళ్లి విషయం మాట్లాడు, మనవాడికి ముందే చాలా తొందరగా ఉంది, అందుకే చూడు మన కొడుకు అసలు తన మీద నుండి చూపు అస్సలు తిప్పడం లేదు అని అంటారు నందన్ గారు. ఆయన మాటలకి అందరూ నవ్వుతారు. రుక్మిణి ఆ మాటకి సిగ్గుపడుతూ ఓరకంట పార్థుని చూస్తుంది. పార్థు నిజంగా తనని చూస్తూ ఉంటాడు. వదినగారు, మేము మా రుక్మిణిని మాకు ఉన్న వాటిలో బాగా పెంచాం. ఇప్పుడు మీ ఇంటికి కోడల్ని చేసుకోవాలని అనుకుంటున్నారు, కానీ మీకు ఎక్కువ కట్నం ఇచ్చే స్తోమత మాత్రం మాకు లేదు అని మెల్లిగా అంటారు గౌతమి గారు. అయ్యో, కట్నం గురించి మీరేం ఆలోచించకండి. మీరు రుక్మిణిని ఒట్టి చేతులతో పంపినా కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, తను మా కోడలైతే చాలు అని నవ్వుతూ అంటారు నందన్ గారు. ఆ మాటకి కాస్త మనసులో ఉన్న భారం దింపుకుంటారు వాసు గారు. రవీందర్ సంతోషం సంతోషం అయితే మా రుక్మిణిని మీ ఇంటి కోడలు చేసే సుముహూర్తం ఏంటో ఇప్పుడే చూద్దాం అని అంటారు. యశోద గారు కూడా హా అని అంటారు. పంతులు గారిని పిలిపించడంతో రుక్మిణి పార్థుల జాతకాలు అందించి ముహూర్తం చూడమని చెబుతారు. పెద్దవాళ్ళంతా ఆ విషయంలో పడిపోతే పార్థు మెల్లగా రుక్మిణి వీపు మీద తడుముతాడు. రుక్మిణికి స్పర్శ తగిలి ఏంటా అన్నట్టు చూస్తే పార్థు చేతులు తనని తాకుతూ ఉండడంతో పార్థు వైపు ఏంటి అన్నట్టు చూస్తుంది. పార్థు పక్కకి వెళ్దాంరా అన్నట్టు సైగ చేస్తాడు. రుక్మిణి అందరూ ఉన్నారు కన్నా అన్నట్టు చిన్నగా పెదవులు కదిలిస్తూ అంటుంది.
పార్థు ఏమి కాదు రా అని అంటాడు. రుక్మిణి వద్దు అన్నట్టు తల ఊపుతుంది. ఇప్పుడు నేను వెళ్తున్నాను, నువ్వు రావాలి అంతే అని సీరియస్గా సైగ చేసి అక్కడి నుండి వరండా సైడ్కి వెళ్తాడు పార్థు. రుక్మిణి ఒకసారి అందరి వైపు చూస్తుంది. అందరూ పంతులు గారు ఏం చెబుతారో అని ఆయన మీదనే దృష్టి పెట్టడం చూసి మెల్లగా అక్కడి నుండి జారుకుని పార్థు దగ్గరికి వెళ్తుంది. పార్థు మొక్కల వైపే చూస్తూ చూస్తూ ఉంటే అక్కడ అందరూ మన పెళ్లి గురించి మాట్లాడుతుంటే మీరేంటి ఇలా పక్కకి రమ్మన్నారు అని అంటుంది రుక్మిణి. పార్థు రుక్మిణి వైపు నవ్వుతూ చూస్తూ ఒక ముద్దు ఇద్దామని రమ్మన్నాను అని అంటాడు. రుక్మిణి ఏంటి అన్నట్టు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. నువ్వు విన్నది కరెక్టే, నీకు ముద్దు ఇద్దామని రమ్మని చెప్పాను అని నవ్వుతూ తన దగ్గరగా వెళ్తూ ఉంటాడు పార్థు. రుక్మిణి కన్నా వద్దు అని అంటూ వెనక్కి జరుగుతూ ఉంటుంది. పార్థు కొంటిగా చూస్తూ తన వైపు అడుగులు వేస్తూ ఉంటాడు. రుక్మిణి గోడ వచ్చేసరికి ఆగిపోతుంది. పార్థు తన సమీపానికి చేరి ఇద్దరి మధ్య దూరాన్ని తగ్గిస్తాడు. ఒకరి శ్వాస ఒకరిపై వాలుతుంటే ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉంటారు. పార్థు ఆమెకి ముద్దు పెట్టడానికి దగ్గరగా జరుగుతూ ఉంటాడు. అతను ఏం చేస్తున్నాడు అనేది అర్థమై తన చీరని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. ఆమె పెదవులు అతను అందుకుంటాడు అనగా పిన్ని పిన్ని అని రుక్మిణి చీరలాగుతూ పిలుస్తున్న అచ్యుత్ పాప వాళ్ళ ఇద్దరూ తమ కాళ్ళ దగ్గర చూస్తారు. అర్హ అని అంటూ రుక్మిణి తన కాళ్ళ దగ్గర ఉన్న అర్హని ఎత్తుకుంటుంది. పార్థు ఆ పాప వైపే చూస్తూ మీ బావ కూతురా అని నవ్వుతూ అడుగుతాడు. అవును అని అర్హ వైపు చూస్తూ అంటుంది రుక్మిణి. పార్థు తనని చూస్తూ తనకి నువ్వంటే చాలా ఇష్టం అనుకుంటా అని అంటాడు. అవును, తను ఎక్కువగా నా దగ్గరే ఉంటుంది, ఎంతైనా నాకు పిల్లలంటే చాలా ఇష్టం కదా అని అంటుంది రుక్మిణి. పార్థు రుక్మిణి నవ్వుని చూస్తూ అయితే మన పెళ్ళైన వెంటనే మనం అదే పని మీద ఉందాంలే అని అంటాడు. రుక్మిణి అతని వైపు చూసి సిగ్గుపడుతూ నీకు సిగ్గు లేకుండా పోయింది కన్నా అని అంటుంది. సిగ్గుపడితే నువ్వు అమ్మవి అవ్వలేవు, సో సిగ్గు బొగ్గు అనేవి పక్కన పెడితే మంచిది అని నవ్వుతూ అర్హ వైపు చూస్తూ అంటాడు పార్థు. రుక్మిణి పో కన్నా అని సిగ్గుపడుతూ తల వంచుకుంది. పార్థు ఏదే ఏదో అనేలోపే మీరు ఇక్కడ ఉన్నారా, పిన్ని వాళ్ళు మిమ్మల్ని పిలుస్తున్నారు రండి అని వాళ్ళని చూస్తూ అంటుంది సత్య. సత్యని చూసి ఇద్దరు కాస్త దూరం జరుగుతారు. సత్య వాళ్ళ దగ్గరికి వచ్చి అర్హని తీసుకొని ఇలా పిన్ని బాబాయ్ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు రావడం తప్పు అర్హ అని నవ్వుతూ అంటుంది. రుక్మిణి సిగ్గుపడుతూ సత్య ముందు ముందు వెళ్దాం పదా అని సత్యని అక్కడి నుండి తీసుకుని వెళ్తూ ఉంటుంది. పార్థు సిగ్గుపడుతూ వెళ్తున్న రుక్మిణిని నవ్వుకుని ఆమె వెనకే వెళ్తాడు. రుక్మిణి పార్థు ఇద్దరు అక్కడికి వెళ్ళాక ఏంట్రా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు రవీంద్ర గారు. సత్య వరండాలో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు మామయ్య, పాపం నేనే వాళ్ళని డిస్టర్బ్ చేశానని టీజ్ చేస్తూ అంటుంది. సత్య అని రుక్మిణి చిరుకోపంగా పిలుస్తుంది. సత్య మాటల్లో అంతరార్థం తెలుసుకున్న అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. కన్నయ్య, పంతులు గారు మీ జాతకాలు చూసి వారంలో నిశ్చితార్థానికి, రెండు వారాల్లో పెళ్లికి ముహూర్తం ఉందని చెప్పారు. మేము కూడా అదే ఖాయం చేయమని చెప్పాం. మీరిద్దరికీ ఓకే కదా అని అడుగుతారు యశోద గారు.
పార్థు తనని ఇప్పటికిప్పుడు మన ఇంటికి తీసుకుని వెళ్దాం అన్నా నాకు ఓకే అమ్మా అని నవ్వుతూ అంటాడు. రుక్మిణి ఆ మాటకి పార్థు వైపు చూస్తుంది. నందన్ గారు నవ్వుతూ, పార్థు ఆ వీలు నీకు లేదులే, తనని అన్ని సాంప్రదాయాలతోనే మన ఇంటికి తీసుకుని వెళ్ళాలి. చెప్పాలంటే అసలు మీరిద్దరూ పెళ్లి వరకు కలవకూడదు అని అంటారు. హా అదేంటి అని అంటాడు పార్థు. అవును బాబు, ఆచారం ప్రకారం అమ్మాయి అబ్బాయి పెళ్ళికి ముందు కలవకూడదు అని అంటారు వాసు గారు. పెళ్ళికి ముందు కదా, కానీ మాకు ఆల్రెడీ పెళ్ళైంది కదా అని అందరి వైపు చూస్తూ అంటాడు పార్థు. యశోద గారికి ఇంకా నందన్ గారికి ఆ విషయం తెలియకపోవడంతో ఆశ్చర్యంగా చూస్తారు. ఆచారం ప్రకారం మళ్ళీ చేయాలనే కదా బాబు ఇలా మాట్లాడుకుంటున్నాం అని అంటారు గౌతమి. ఏమంటున్నారు మీరు, వాళ్ళకి పెళ్లి కావడం ఏంటి అని ఆశ్చర్యపోతూ అడుగుతారు నందన్. అవును కన్నయ్య, నీకు తనకి పెళ్ళి ఎప్పుడు జరిగింది, నువ్వు మాతో చెప్పలేదే అని అడుగుతారు యశోద. అదేంటి పార్థు, నువ్వు మీ వాళ్ళకి ఏమీ చెప్పలేదా అని అడుగుతారు వాసు. పార్థు వాసు గారి వైపే చూస్తూ, సందర్భం రాక నేను వాళ్ళతో ఏమీ చెప్పలేదు మావయ్య అని అంటూ యశోద ఇంకా నందన్ గారి ముందు కూర్చుంటాడు. యశోద గారి చెయ్యి అతని చేతిలోకి తీసుకుని చెంప మీద ఆనించుకుని, అమ్మా నీకు చెప్పకూడదు అని చెప్పకుండా ఉండలేదు, కానీ నువ్వు బాధపడతావని ఇన్ని రోజులు నీకు ఒక విషయం చెప్పలేదు అని అంటాడు. యశోద గారు ఏంటి అన్నట్టు చూస్తారు. పార్థు రుక్మిణికి అతనికి మధ్య జరిగిందంతా చెబుతాడు. అంతా విన్న యశోద గారికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నందన్ గారికి జస్ట్ కొన్ని విషయాలు తెలుసు తెలియకపోవడంతో ఆ విషయాలు తెలుసుకుంటారు. నేను కావాలని తప్పు చేయలేదమ్మా, తనని అనుకోకుండా అనుమానించి దూరం చేసుకున్నాను అని అంటాడు పార్థు. యశోద గారు రుక్మిణి వైపు ఒకసారి చూసి పార్థు వైపుకి తిరిగి, తను నిన్ను క్షమించాలి అని అనుకుంటుంది కాబట్టి నేను కూడా నిన్ను ఈసారికి క్షమిస్తాను. ఇంకొకసారి తన విషయం ఏదైనా తప్పు చేస్తే మాత్రం నా సపోర్ట్ నా కోడలికే అని అంటారు యశోద. పార్థు ఆ మాటకి నవ్వుతాడు. రుక్మిణి అత్తయ్య అని అశో యశోద గారిని హగ్ చేసుకుంటుంది. తనకి మంచి అత్తారిల్లు దొరుకు దొరుకుతుండడంతో వాసు గారు ఇంకా రవీంద్ర గారు హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ అలా హ్యాపీగా పెళ్లికి సంబంధించిన మాటలన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. రుక్మిణికి హాస్పిటల్కి వెళ్ళేది ఉండడంతో పెద్దవాళ్ళ దగ్గర సెలవు తీసుకుని పార్థుతో కలిసి హాస్పిటల్కి వెళ్తుంది. పార్థు చెయ్యి కాస్త వణుకుతూ ఉండడం చూసి, ఎందుకు అంత టెన్షన్గా పడుతున్నావు అని అడుగుతుంది రుక్మిణి. డాక్టర్ నీ రిపోర్ట్స్ చూస్తున్నారు కదా, ఏం చెబుతారా అని భయంగా ఉంది అని అంటాడు పార్థు. రుక్మిణి చిన్నగా నవ్వుతూ అతని భుజం మీద వాలి, రెండేళ్లుగా నేను వచ్చిన ప్రతిసారి ఇలా భయపడుతూనే ఉండేదాన్ని, నాకు ధైర్యం చెప్పడానికి ఎవరూ లేరు, కానీ ఈసారి నాకు ఆ భయం లేదు అని అంటుంది. పార్థు ఎందుకు అని అడుగుతాడు. నువ్వు నా పక్కన ఉన్నావు కదా, ఈ రెండేళ్లలో గడిచిన రోజుల్లో నాకు నా లైఫ్లో ఏ ఆశ లేదు, కానీ ఇప్పుడు నీతో బతకాలనే ఆశ ఉంది, ఆ ఆశ నాకేం కానివ్వదు అని నవ్వుతూ అంటుంది రుక్మిణి. పార్థు ఆమె చేతిని పట్టుకుని ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు. డాక్టర్ పిలవడంతో ఇద్దరు డాక్టర్ క్యాబిన్లోకి వెళ్తారు. డాక్టర్ రుక్మిణి రిపోర్ట్స్ చూస్తూ, ఎలా ఉంది మిస్ రుక్మిణి అని అడుగుతారు. I'm fine doctor అని అంటుంది రుక్మిణి.
డాక్టర్ పార్థుని చూస్తూ, ఇతనెవరు? మీతో ఇంతవరకు ఎవరు ఎప్పుడూ రాలేదు కదా అని అడుగుతారు. నేను తనకి కాబోయే హస్బెండ్ని అని రుక్మిణి చేయి పట్టుకొని అంటాడు పార్థు. రుక్మిణి చిన్నగా నవ్వుతుంది. డాక్టర్ హో అని రిపోర్ట్స్ అంతా చూసి, రుక్మిణి రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. ట్యూమర్ ఎక్కువ అవ్వకపోవడం చాలా మంచిది అయింది. నువ్వు ఇలానే మెడిసిన్స్ వాడుతూ మైండ్కి స్ట్రెయిన్ తీసుకోకుండా ఉంటే ట్యూమర్ పూర్తిగా పోతుంది. సో ప్లీజ్ బీ కేర్ఫుల్. నువ్వు ఎంత మాత్రం నిర్లక్ష్యం చేసినా నీకే మంచిది కాదు అని అంటారు డాక్టర్. అలాగే డాక్టర్ అని రుక్మిణి చిన్నగా నవ్వుతుంది. పార్థుకి తనకి ఎలాగైనా తగ్గుతుంది అని కాస్త ప్రశాంతంగా ఉంటుంది. రోజులు ఎలా గడుస్తున్నాయనేది తెలియకుండానే గడిచిపోతూ పార్థు రుక్మిణిల ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఈ వారంలో వాళ్ళు ఎన్నిసార్లు కలిశారనేది లెక్కలేదు. ఇద్దరూ మునిపటి కన్నా చాలా దగ్గరయ్యారు. అతని కోపం చాలా వరకు తగ్గించుకోవడంతో రుక్మిణి చాలా సంతోషపడింది. ఇద్దరి నిశ్చితార్థం ఎలాంటి అడ్డు లేకుండా చాలా బాగా జరిగింది. వాళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్ బాగా జరిగింది అని ఆనందపడుతూ ఉండగానే ఇద్దరు పెళ్లి వరకు ఒకరిని ఒకరు కలు కలుసుకోవడానికి లేదు అని చెప్పి బాంబు పేల్చారు పెద్దవాళ్ళు. పార్థు ఎంత రిక్వెస్ట్ చేసినా యశోద గారు రుక్మిణి కలవడానికి ససేమిరా ఒప్పుకోలేదు. అమ్మ, ఇది అన్యాయం, నా భార్యని నన్నే కలవకూడదని అంటున్నారు అని మూతి ముడుచుకుంటూ అంటాడు పార్థు. కన్నయ్య, ఆడపిల్లల అలగకు, వారం రోజులే కదా, ఆ తర్వాత రుక్మిణి పూర్తిగా ఇక్కడే ఉంటుంది అని అంటారు యశోద. పార్థు అని చిరుకోపంగా అక్కడి నుండి అతని రూమ్లోకి వెళ్ళి రుక్మిణికి కాల్ చేసి జరిగిందంతా చెబుతాడు. రుక్మిణి అతని అలక చూసి నవ్వుకుంటుంది. నీకు నవ్వు బాగానే వస్తుంది రుక్మిణి అని చిరుకోపంగా అంటాడు పార్థు. మరి ఏంటి కన్నా, మనం కలవకపోతే ఏంటి, ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉంటాం కదా, ఒకరి గురించి ఒకరం తెలుసుకుంటూనే ఉంటాం కదా అని అంటుంది రుక్మిణి. అంతే అంతే, కానీ నాకు నిన్ను కలిసి నీ ఒడిలో పడుకుని మాట్లాడాలని ఉంది అని అంటాడు పార్థు. అలా మన పెళ్ళయ్యాక మాట్లాడుకోవచ్చులే అని అంటుంది రుక్మిణి. అయితే నువ్వు కూడా వాళ్ళ మాటే వినమని అంటావు అని అడుగుతాడు పార్థు. రుక్మిణి కూడా అవును అని అంటుంది. సరే, నువ్వు అంతగా అంటున్నావు కాబట్టి వింటున్నాను అని అంటాడు. రుక్మిణి వెరీ గుడ్ అని అంటుంది. ఇద్దరు వారం రోజులు అలా ఫోన్లో మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ గడిపేస్తారు. తమ పెళ్లి రోజు ఎప్పుడు వస్తుందా అని, ఎప్పుడెప్పుడు రుక్మిణిని చూస్తానా అని ఎదురు చూస్తున్న పార్థు నిరీక్షణ ఫలిస్తూ ఆ రోజు కూడా వచ్చేస్తుంది. పార్థసారథి వెడ్స్ రుక్మిణి అని ఫంక్షన్ హాల్ ముందు కనిపిస్తున్న బ్యానర్ చూస్తూ లోపలికి అడుగులు వేస్తాడు పార్థు. పార్థు చేత చేయాల్సిన పూజలు చేయిస్తూ ఉంటారు పంతులు గారు. కానీ పార్థుకి రుక్మిణిని ఎప్పుడెప్పుడు చూస్తానా అన్నట్టే ఉంది. అతని ఎదురుచూపులు ఫలించి రుక్మిణిని తీసుకురమ్మని చెబుతారు పంతులు గారు. తనని చూడొచ్చు అని ఎంతగానో ఎదురుచూస్తున్న పార్థు చూపులకి కళ్ళెం వేస్తూ అడ్డు తెరపెట్టారు. పార్థు అసహనంగా ఫీల్ అవుతూ రుక్మిణిని చూడాలని పరిపరి విధాలుగా ప్రయత్నం చేశాడు. కానీ ఏవీ ఫలించలేదు. పార్థు కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు వాసు ఇంకా గౌతమి గారు.
రుక్మిణి చేతికి, పార్థు చేతికి జీలకర్ర బెల్లం ఇచ్చి ఒకరి తలపై ఒకరి చేత పెట్టించి అడ్డుతెర తొలగించి మస్తకంలో ఇద్దరి బింబాలు ముద్రపడిపోయే కార్యక్రమం పూర్తి చేశారు. రుక్మిణిని ఎంతోసేపటి నుండి చూడాలని అనుకుంటున్న పార్థు రుక్మిణి కనిపించగానే చూస్తూ ఉండిపోయాడు. ఆమె తెల్లని పట్టుచీరలో అందంగా మెరిసిపోతూ కనిపించింది. పార్థు కూడా ఆమెకి ఏమాత్రం తగ్గకుండా తెల్లని పైజామాలో ఆమె అందానికి పోటీ పడేలా నిండు చంద్రుడిలా ఉన్నాడు. వేద మంత్రాల సాక్షిగా రుక్మిణి మెడలో తాళి కట్టిన తన హృదయ సింహాసనానికి పట్టపురాణిని చేసి ఆమెని సొంతం చేసుకున్నాడు పార్థు. ఇలా ఎన్నో అడ్డంకులను అధిగమించి ఒకరిలో ఉన్న లోపాలని ఒకరు సరిచేసుకొని జీవిత ప్రయాణం కొనసాగించడానికి సిద్ధపడ్డారు ఇలనాటి పార్థసారథి రుక్మిణీలు. ఇలా జరిగిందండి శ్రీకృష్ణుని పరిణయం. ఇలా ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సం సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.